మిత్రులు కిడ్నీలో రాళ్ళ గురించి ఆ, కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు. బొమ్మలో మీరు చూడొచ్చు, ఇది కిడ్నీ. దీన్ని పెల్విస్ ఆఫ్ the ureter అంటాం. ఇక్కడ వెడల్పు ఎక్కువ ఉంటుంది. దీని తర్వాత దీన్ని కిందికి ఒక గొట్టం లాగా వస్తుంది, దీన్ని యూరెటర్ అంటాం. సుమారుగా ఇది థర్టీ సెంటీమీటర్స్ పొడవు ఉంటుంది యూరెటర్, కింద బ్లాడర్ వస్తుంది. ఇవన్నీ రకరకాలైనటువంటి రాళ్ల డిజైన్స్. మనకు బయట ఎలా ఎన్ని రాళ్ళు ఉంటాయో ఇక్కడ కూడా అన్ని రాళ్ళు ఉండొచ్చు. ఈ రాళ్ళు కొన్ని ఎక్స్రేలో కనబడతాయి, కొన్ని ఎక్స్రేలో కనబడవు. కనబడే వాటిని రేడియో ఒపేక్ అంటాం, కనబడని వాటిని రేడియో లూసెంట్ అంటాం. ఇక్కడ ఈ పర్టికులర్ పోర్షన్ కూడా ఇది కూడా ఒక రాయి. ఈ రాయి తయారై ఇట్లా కిందికి జరిగి ఇక్కడ ఒకసారి, మధ్యలో ఒకసారి, కింద వియు జంక్షన్ అంటాం, బ్లాడర్లోకి ఎంటర్ అయ్యే ముందు మళ్ళీ ఒకసారి, ఇట్లా రెండు మూడు చోట్ల ఈ కిడ్నీ లోపల ఉంటే రాయి కిందికి రాదు. ఎస్పెషల్లీ ఈ లోవర్ క్యాలిక్స్ లో ఉన్న రాయి రావాలంటే వెరీ రేర్ గా ఇట్లా కిందికి మూవ్మెంట్స్ తోటి వచ్చి యూరిటర్ ద్వారా రావాలి. ఇలా కిడ్నీ లోపల రాయి ఉండి ఉంటే దీన్ని పీసీఎన్ఎల్ అనే ఒక సర్జరీ ద్వారా ఇక్కడ రంధ్రం చేసి రంధ్రం నుంచి ఒక స్కోప్ పంపించి రాయిని బయటికి తీస్తాం. అలా కాకుండా ఈ యూరెటర్ అనే గొట్టంలో కనుక రాయి ఉంటే భగవంతుడు ఇచ్చిన న్యాచురల్ హోల్ నుంచే ఒక చిన్నపాటి మెషిన్ పంపించేసి దీన్ని బయటికి తీస్తారు.